హెల్మెట్ ధరించండి, ప్రమాదాలు అరికడదామనే నినాదంతో ప్రత్తిపాడు కోర్టు నుంచి అల్లూరి సీతారామరాజు విగ్రహం వరకు రాష్ట్ర హైకోర్టు మరియు జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ ఆదేశాల మేరకు ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు.
ఈ ర్యాలీలో ముఖ్య అతిథిగా జూనియర్ సివిల్ జడ్జ్ కాటం భాను పాల్గొన్నారు. ఈ సందర్భంగా All India Lawyers Association for Justice రాష్ట్ర నాయకులు బొగతా శివ, బార్ అధ్యక్షులు కుక్కుటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ, ప్రయాణం చేసేటప్పుడు అతివేగం వలన ప్రమాదాలు జరగడం వలన కుటుంబాలకు దూరమైపోతున్నారని, ప్రధానంగా లైసెన్స్ లేని ప్రయాణం నేరమని, సీటు బెల్ట్ ధరించి కారు నడపాలని, తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని బొగతా శివ అన్నారు. మండల లీగల్ సర్వీస్ కమిటీ తరపున వేగం వద్దు, ప్రాణం ముద్దు అని, సామాజిక భద్రత అందరి బాధ్యత అని ఆయన కోరారు.
సామాజిక భద్రత, నిర్ణీత వేగాన్ని పాటిద్దాం, నిర్ణీత వేగాన్ని పాటిద్దాం. సామాజిక భద్రత, సామాజిక భద్రత. వేగం వద్దు, వేగం వద్దు, వేగం వద్దు, వేగం వద్దు, వేగం వద్దు, వేగం వద్దు. సీట్ బెల్ట్ ధరించండి. వేగం వద్దు, వేగం వద్దు, వేగం వద్దు. సామాజిక సామాజిక భద్రత. రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు ఈ నెల ఒకటో తారీఖు నుంచి ఈ నెల ముప్పయో తారీఖు వరకు రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా ప్రమాదాలను అరికెడదాం, సీటు బెల్ట్ను ధరిద్దాం, అలానే హెల్మెట్ ధరిద్దాం, ప్రమాదాలను అరికెడదాం అనే ప్రత్యేకమైనటువంటి నినాదాలతో రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు మేము ఈరోజు మానవ హారం ఏర్పాటు చేయడం జరిగింది ప్రత్తిపాడులోని. దీనివల్ల ప్రమాదాలను అరికట్టడం వల్ల, ప్రమాదాలు జరగడం వల్ల వాళ్ళ కుటుంబాలకి తీరని శోకం జరుగుతుందని, అతివేగం వల్ల వాళ్ళ కుటుంబాలు మనుషులు కోల్పోతారని, ప్రమాదాల వల్ల అనేక నష్టాలు ఉన్నాయని చెప్పి బా మేము భావిస్తూ ఈ ర్యాలీని కండక్ట్ చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే లైసెన్స్ లేని ప్రయాణం నేరమని, సీటు బెల్ట్ ధరించి కారు నడపాలని, అదేవిధంగా ఓవర్టేక్ లాంటివి చేయకూడదని, లైసెన్సు విద్యార్థులు ప్రత్యేకించి విద్యార్థులు ఎవరైతే ఎవరైతే ఉన్నారో విద్యార్థులు ఎవరూ కూడా లైసెన్స్ లేని ప్రయాణం చేయకూడదని, డ్రైవింగ్ చేయకూడదని మేము భావిస్తూ ఈ మానవహారాన్ని అందరికీ కూడా ఉపయోగపడేలాగా అందరూ దీన్ని గుర్తించాలని చెప్పి భావిస్తూ మేము ఈ ర్యాలీని మేము ఈరోజు నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగానే ప్రత్తిపాడు కోర్టు న్యాయవాదులు విద్యార్థులతో కలిసి సామాజిక బాధ్యతగా, సామాజిక స్పృహగా మేము మా వంతు బాధ్యతని అందరికీ కూడా గుర్తించేలాగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే మేము అంటున్నాం, మండల్ లీగల్ సర్వీస్ కమిటీ తరఫున వేగం వద్దు, వేగం వద్దు.